అక్క ఎప్పుడు దేవుడు దేవుడు అంటుంటావు కదా నువ్వు దేవుడికి కొంచెం కూడా జారలేదా ఆహా నాకు తెలియక అడుగుతా మనకి ఇంత కూడా సాయం చేయాలనిపించదా ఇంతకీ నువ్వు దేవుడిని నమ్ముతావా నమ్ముతా సరే నీకు అర్థమయ్యేలా చెప్తాను ఇలా రా కూర్చో సరే ద్రౌపది వస్త్రాభరణం జరిగేటప్పుడంట దుశ్యాసనుడు ద్రౌపది చీరలాగుతుంటే ద్రౌపది తన చేరుకొంగు పట్టుకుని కృష్ణా కృష్ణానరోటం మొదలు పెట్టిందంట కాని వెంటనే కృష్ణుడు రాలేదంట ద్రౌపది బాగా ఆలోచించి తన చేరుకొంగు వదిలేసి తన రెండు చేతులు పైకి లేపి మనస్ఫూర్తిగా కృష్ణాని పిలిచిందంట అప్పుడు శ్రీకృష్ణుడు చీర పంపించాడు అంటే నమ్మకం అనేది అరాకొర నమ్మటం కాదు ఈ మొక్కుబడి పూజల్లాగా మొక్కుబడి నమ్మకాలుంటే ఆ దేవుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పు నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగు నీకు తప్పకుండా సాయం చేస్తాడు